హలో ఎవ్రీవన్, vankaya pachadi అండి. అది కూడా నువ్వుల కాంబినేషన్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టాలనిపించదు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ముందైతే దానికోసం కొన్ని నువ్వులైతే తీసుకుని వేయించుకోవాలి. ఇలా చిటపటలాడినప్పుడు వేగిపోయినాయని అర్థమండి. ఇంకా వేగిపోయిన నువ్వుల్ని పక్కకి తీసేసుకుని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలాగా సగానికి కట్ చేసి వేసుకుంటే పేలిపోకుండా ఉంటాయండి, లేదంటే పేలిపోయి మొహం మీదకి వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. ఇవి కూడా వేగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి.
తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. అది కట్ చేసి నీటిలో పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వాటర్లో వేసుకోవాలండి. లేదు అంటే కండ్ర అంటారు కదండి, కండ్ర వచ్చేస్తాయి. అందుకని అవి కట్ చేసుకున్న వెంటనే నీటిలో మాత్రమే వేసుకోవాలండి. అవి కూడా ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత దాంట్లోనే సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. అందుకే సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో ఒకసారి అయితే చూసుకుని వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి.
వంకాయలు ముక్కలు వేగిన తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి కదండి. బ్లాక్గా కనిపించకుండా ఉండాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అవి కూడా ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవి అయితే మిక్సీ పట్టాలి మెత్తగా. అన్నీ కలిపి వేస్తే నలగవండి నువ్వులు, అందుకనే ముందైతే నువ్వుల్ని మిక్సీ పట్టేయాలి. తర్వాత వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వంకాయ ముక్కలు ఈజీగా అయితే మిక్స్ అయిపోతాయి, ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. కాబట్టి ముందైతే నువ్వులు మిక్సీ అయితే పట్టేసానండి. అన్నీ ఒకేసారి పట్టాలంటే గ్రైండ్ అవ్వవు. తర్వాత నేను మొన్న చింతకాయ తొక్కు రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, నిల్వ చేశాను కదా, అదైతే దేంట్లో వేసుకుంటున్నాను. చింతపండు ప్లేస్లో ఇది వేసుకుంటున్నానండి. ఒకవేళ ఇది లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ మిక్సీ పట్టేయాలి మెత్తగా. చూడండి, ఇలా అయితే మిక్సీ పెట్టేసుకోవాలి. తర్వాత తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చడి ఉంది కదండి, అది ఇందులో వేసి కలిపేయాలి.
కలిపేసిన తర్వాత టేస్ట్ అయితే చూసుకోవాలండి. ఏదైనా సరిపోకపోతే కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. పులుపైన ఉప్పు అయినా ఏదైనా సరే ఈ టైంలోనే వేసుకుంటే సరిపోతుంది. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించిందండి, చాలా తక్కువ అనిపించింది. అందుకనే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే చింతపండు కూడా కొంచెం తక్కువైందండి. పులుపు అసలు తక్కువ అనిపించింది, అందుకని కొంచెం పులుపు అయితే యాడ్ చేసుకున్నాను. అదేనండి, చింతపండు తక్కువ ఉంది కదా, అదే కొంచెం వేసుకున్నానండి. ఈ రెండు అయితే మొత్తం కలిపేయాలి. అసలు ఇందులో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అయితే అదిరిపోయిందండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇది వంకాయ పచ్చడి అని కూడా తెలియదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.